అలాగే మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చక్రవర్తి రాఘవన్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే మేడం గారు కూడా వస్తున్నారు, ఒక 2 నిమిషాలు. Please welcome sir.
సభకు ధన్యవాదాలు. నా పేరు ప్రొఫెసర్ చక్రవర్తి రాఘవన్, నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉన్నాను. ముఖ్యంగా మైనా స్వామి వారు గారు బాగా సుపరిచితులు. చాలా శిలాఖండాల్లో ఉండే అక్షరాల్ని అక్కడక్కడ తీసి ప్రజలకు తనకు తానుగా చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ రావడానికి ముఖ్యమైన కారణం కూడా ఏమిటంటే వారిని చూడడానికి, అటువంటి వారు మనకు భారతదేశంలో ఉన్నారు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అంటే ప్రాచీన భారతదేశం యొక్క మూల రూపాలు అవన్నీ మనం తెలుసుకోవాలి. వచ్చినప్పుడు ఈ అవకాశం వచ్చింది. నా అభిప్రాయం ఏమిటి అంటే, ఈనాడు ప్రైమ్ 9 టీవీ వాళ్ళు మనుషులను వాళ్ళు చేసిన సేవలను గుర్తించి ఇస్తున్నారు అంటే భారతదేశం యొక్క గౌరవాన్ని వారు కాపాడుతున్నారనే విషయాన్ని నేను తెలియజేస్తున్నా. కారణం ఏమిటి అంటే, ఆనాడు మన ప్రాచీనులు ఎవరైతే అంటే భూగోళ శాస్త్రం అంటారు, లేదు ఖగోళ శాస్త్రం అంటారు, అన్నిటినీ కూడా కనిపెట్టింది మన వాళ్ళైతే దాన్ని మన వాళ్ళని మనం చెప్పుకోలేకపోయాం. కానీ బ్రిటిష్ వాళ్లే కనిపెట్టారు అంటే ఖగోళ శాస్త్రం అని ఉంది. గోళం అనే శబ్దానికి రౌండ్ అనే అర్థం. కానీ ఇంకెవరో గెలీలియో కనిపెట్టారని మన పుస్తకాల్లో చదివాం. అలాగా రైట్ బ్రదర్స్ అనేవాళ్ళు విమానాన్ని కనిపెట్టినట్టు మనం చూస్తున్నాం. కానీ అసలు విషయం ఏమిటి అంటే పుష్ప విమానం ఆ రోజుల్లోనే ఆ యొక్క త్రేతాయుగంలో ఉండింది. అంటే ఇప్పుడు కూడా ప్రైమ్ 9 టైం వాళ్ళు అందరినీ గుర్తిస్తున్నారంటే ఈ కాలంలో అందరినీ గుర్తిస్తేనే మన భారతదేశం బాగుంటుంది. మన వాళ్ళని గుర్తించడం చాలా ముఖ్యం. ఆనాడు కూడా మన వాళ్ళని మనం గుర్తించలేక, మన ఋషులని మనం గుర్తించక, బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో వాళ్ళని గుర్తిస్తూ, అంటే మెకాలే అని ఆయన మౌంట్ బాటన్గా రాసిన వాక్యం మీకు అందరికీ తెలిసి ఉంటుంది. మన వాళ్ళని బాగా గుర్తింపు చేయాలి, బ్రిటిష్ వాళ్ళని గుర్తింపు చేస్తే బాగుంటుంది అని, అప్పుడే భారతీయులు మన కింద వస్తారనే విషయాన్ని మన పుస్తకాల్లో చదివి ఈనాడు చదివాము. అటువంటి కాలంలో ఈనాడు ప్రైమ్ 9 వాళ్ళు న్యూస్ వాళ్ళు ఇటువంటి ఒక అవకాశాన్ని ఇచ్చి మన వాళ్ళని గుర్తిస్తున్నారంటే వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ విరమించుకుంటాను. నమో వెంకటేశాయ.
Thank you so much sir. అలాగే మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి incharge vice chancellor SV university professor CH Apparao గారిని వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. Please welcome sir.